పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ గారు ఈ ఏడాదిలో చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి కొన్ని మనం మాట్లాడుకుందాం. ముఖ్యంగా పిఠాపురంలో పిఠాపురం అథారిటీ అని చెప్పి పడానని అనే వ్యవస్థను తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న ఆలయాల అభివృద్ధి కోసం సుమారు 20 కోట్ల వరకు కూడా వెచ్చించడం జరిగింది. పిఠాపురం అక్కడ ప్రాథమిక ఆసుపత్రి ఏదైతే ఉందో దాన్ని 100 పడకల ఆసుపత్రిగా డెవలప్ చేయడం అయితే జరుగుతుంది. ఉప్పాడ తీర ప్రాంత సముద్ర తీర ప్రాంత కోత ఏదైతే ఉందో దానికోసం అని చెప్పి 323 కోట్లతో కేంద్రం నుంచి ఒప్పించి నిధులు రాబట్టుకుని పనులు మొదలుపెట్టే దశలో ఉందని మనం అయితే చెప్పుకోవచ్చు. అండ్ మెయిన్ గా చూసుకుంటే పిఠాపురం బస్ స్టాండ్ ఏదైతే ఉందో అదంతా కూడా రెనోవేషన్ చేసి ఒక కొత్త రూపురేఖలు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా పిఠాపురం పశువుల సంత ఏదైతే ఉందో ఆ పశువుల సంత మొత్తం ఆధునీకరణ చేసి షెడ్లు నిర్మించడాలే కానీ, కమిటీ హాలే కానీ, సేఫ్టీ వాల్సే కానీ, ముఖ్యంగా పశువులకి నీటి తొట్టెలు కానీ ఇవన్నీ కూడా కట్టించడం అయితే జరిగింది. పిఠాపురంలో ఉన్న డంపింగ్ యార్డులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ చేయడం అయితే జరిగింది. పిఠాపురం డ్రైనేజీ వ్యవస్థ అంతా కూడా ఆధునీకరణ చేయడం అయితే జరుగుతుంది. అండ్ మెయిన్ గా రైతులకు సంబంధించిన పంట కాలువల కూడికలన్నీ కూడా ఎప్పటికప్పుడు క్లియర్ వేయించడం అయితే జరుగుతుంది. పిఠాపురంలో ఉన్న రోడ్లు, ముఖ్యంగా బీటీ రోడ్లు, సీసీ రోడ్లు కూడా గ్రామ గ్రామాల్లో వేయడం అయితే జరుగుతుంది. వాటితో పాటు పవన్ కళ్యాణ్ గారు నెల నెల తీసుకునే జీతం ఏదైతే ఉందో ఆ జీతాన్ని ఒక్కొక్క అనాథ పిల్లలకి కూడా 5,000 చొప్పున స్వయంగా తమ కార్యకర్తల చేత పంపిణీ చేయించడం అయితే జరుగుతుంది. ఇవి కాకుండా అక్కడక్కడ బస్ షెల్టర్లని, కొన్ని కాలేజీలు శంకుస్థాపనని, వాటితో పాటు కాలేజీల్లో అవసరమైన నీళ్లు, కంప్యూటర్ ల్యాబ్లు, వాటితో పాటు స్పోర్ట్స్ ఎక్విప్మెంట్, ఇటువంటి చాలా సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. వీటితో పాటు ఉప్పాడ రైల్వే గేట్ ఏదైతే ఉందో ఆ గేటుకి సంబంధించి ఒక ఫ్లైఓవర్ కూడా శాంక్షన్ చేయించడం అయితే జరిగింది. ఇంకా చాలా అభివృద్ధి కార్యక్రమాలు అయితే ఇంకొంత పెండింగ్ లో ఉన్నాయి. వాటి పనులు మొదలవ్వాల్సిన పరిస్థితి అయితే ఉందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇవి నాకు తెలిసిన మాత్రమే, ఇంకా చాలా అభివృద్ధి కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయని మనం అయితే చెప్పుకోవచ్చు.